కేసీఆర్ మూడక్షరాలు. తెలంగాణ గడ్డ ఉన్నంత కాలం తరం నుంచి తరానికి పారాడే పేరు కేసీఆర్. తెలంగాణ ఆత్మ గౌరవాన్ని సమున్నత శిఖరంగా ఎగరేసిన మహనేత కేసీఆర్. 2.5 దశాబ్దాలుగా ఆయన పేరు తలుచుకోకుండా తెలంగాణ బిడ్డలు ఆయన నామస్మరణ చెయ్యకుండా ప్రత్యర్థులు ఒక్కరోజు వెల్లదీయకుండా ఉండలేని అనివార్యతను సృష్టించారంటే అతిశయోక్తి కాదు. ఉమ్మడి రాష్ట్రంలో ద్వితీయ శ్రేణి ప్రాంతంగా ఉన్న తెలంగాణను, ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉన్న తెలంగాణ ప్రజలను, అసలు ఏ శ్రేణో తెలియకుండా ఉన్న రాజకీయ నాయకులను ఇదిరా తెలంగాణ అని గల్లా ఎగరవేసి నిరూపించిన దిశాలి ముమ్మాటికి కేసీఆర్. ఇది ఆయన ప్రత్యర్థులు సైతం కాదనలేని సత్యం. కేసీఆర్ వ్యక్తిగా ఉదార స్వభావి, రాజకీయాల్లో మాత్రం అగ్రెసివ్. యుద్ధ తంత్రంలో ఆయనొక సంచు. శత్రువు ఊహించని వ్యూహ రచనలతో హెచ్మిన్లా విరుచుకుపడగలరు. అహింస ఉద్యమకారుడిగా ఆయనలో ఓ గాంధీ, ఒక మార్టిన్ లూథర్ కింగ్ దర్శనమిస్తారు. తమ దేశాన్ని ప్రేమించడంలో ఫిడెల్ కాస్ట్రో, ఆంగ్ సాన్ సూకీలను గుర్తుకు తెస్తారు. తెలంగాణ రాష్ట్ర సాధన అనంతరం 10 ఏళ్ల కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వినూత్నంగా ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేసిన సంక్షేమ పథకాలను దేశమే అనుసరించాల్సిన అనివార్యతలు ఏర్పడ్డాయి. తెలంగాణ ప్రజల పట్ల కేసీఆర్ ను దేశమే అనుసరించాల్సిన అనివార్యతలు ఏర్పడ్డాయి.